ఉదయం ఆరు గంటలకు వచ్చి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా దౌర్జన్యంగా కూల్చేస్తున్నారు హైడ్రా అని ఏదో రంగులు బట్టలు వేసుకుని వస్తున్నారా వాళ్ళు పోలీసులను ఎట్లా నమ్మాలి మా ఇల్లు ఉన్న సర్వే నంబర్ లో పెద్ద బడాబాబుల అపార్ట్మెంట్లు కూలగొట్టడం లేదు పేద వాళ్ళ ఇండ్లను మాత్రమే కూల్చుతున్నారు మా ఊర్లో ఉన్న ఎకరం భూమి అమ్ముకుని వచ్చి ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం ఇప్పుడు రేవంత్ రెడ్డి అది కూడా కూల్చేశాడు రెండు వేల ఏడు సంవత్సరంలో లేఅవుట్ చేస్తే మేము ఐదు సంవత్సరాల నుండి ఇక్కడ ఉంటున్నాం ఐదు ఏండ్ల నుండి హౌస్ ట్యాక్స్ కడుతున్నాం ఎల్ఆర్ఎస్ కూడా కట్టం దాదాపు మాకు ఇరవై లక్షల నష్టం వచ్చింది రెండు రోజులు సమయం ఇవ్వమంటే ముప్పై నిమిషాల్లో ఖాళీ చేయండి లేదంటే కూల్ చేస్తామని హైడ్రా సిబ్బంది దౌర్జన్యంగా కూల్చేసారంటున్నా బాధితులు సర్వే నెంబర్ వన్ లో ఉందని చెప్పి ఇవాళ వచ్చి కొట్టిన్నారు పొద్దున వచ్చారు ఆరు గంటలకు వచ్చారు ఆరు గంటలకు వచ్చారు గిమాన్ ఏం కాల్ చేసుకునే టైం లేదు అటు నుంచి కూల్గొడుకుంటే వస్తూనే ఉన్నారు నోటీసులు ఇవ్వాలి నోటీసు ఏమి ఇవ్వలేదు మేము ఐదు సంవత్సరం నుంచి హౌస్ ట్యాక్స్ కడుతున్నాము హౌస్ కరెంట్ బిల్లు ఉన్నాయి నల్ల బిల్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి జీప్లస్ వన్ గవర్నమెంటే ఇచ్చింది మాకు పర్మిషన్ లేఅవుట్కి పర్మిషన్ ఇచ్చిండు మరి జీ లేఅవుట్ చేసినప్పుడు ఎందుకు పర్మిషన్ ఇచ్చింది మరి గవర్నమెంట్ అఫ్ ఎల్ఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ గడిచినారు ఎల్ ఆర్ గడిచినారు మున్సిపల్ లో పర్మిషన్ జీప్లస్ వన్ టూ థౌసండ్ నైన్టీన్లో ప్లస్ వన్ పర్మిషన్ తీసుకున్నాం మేము పర్మిషన్ కాపీ ఉంది హౌస్ ట్యాక్స్ ఉంది ఐదు సంవత్సరాలు హౌస్ ట్యాక్స్ ప్రాపర్టీ ట్యాక్స్ మొన్న కూడా వచ్చి కడుచుకొని పోయారు మున్సిపాలిటీ వాళ్ళు ఆ సరే వాళ్ళు ఎవరు కోర్టులో లేస్తున్నారంటే కోర్టు కేసు కూడా నడుస్తుంది వీళ్ళు ఇలా పొద్దున్న వచ్చినారు మొత్తం లేదు మొత్తం నోటీస్ కాదు కదా ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు ఇంత ముందు ప్రభుత్వాలు ఏం టచ్ చేయలేదు వీడు కాంచే రేవంత్ రెడ్డి గారు కాంచే ఇది మొత్తం జనాల్ని భయపెట్టేయడం ఒకటి జన మొత్తం జనాల్ని భయపెట్టేయాలి దోసుకొని తినాలి అంతే ఇప్పుడు సర్వే నెంబర్ వన్ లో సర్వే నెంబర్ వన్ మొత్తంలా ఒకటే ప్లాట్ ఉందా ఓన్లీ రెండు వందల కదా ఉందా సర్వే నెంబర్ వన్ మొత్తం ఎందుకు పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టుకున్నారు సర్వే నెంబర్ వన్ లా అన్నీ ఎందుకు వాళ్ళు ఎవరి వాళ్ళు పెద్ద పెద్ద బడావాల్ని టచ్ చేసు ఓన్లీ చిన్న చిన్న రూమ్ వేసుకున్న చిన్న చిన్న ఏదైతే రెండు వందల గజాలు వంద గజాలు ఏదైతే మేమైతే ఏదైతే పెద్దగా ఇష్యూ ఏమో వాళ్ళే కూలగొట్టున్నారు అంతా రోడ్ల మీదే ఉంది మొత్తం అంతా అంతా రోడ్ల మీద ఉంది చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కనీసం మేము అడిగినాం పొద్దున్న అడిగినాం హైడ్రా ఇన్స్పెక్టర్ వచ్చిండు వచ్చినప్పుడు అడిగినాం మాకు ఒక రెండు రోజులైన టైం ఏంటి కాల్ చేసుకుని కంటే లేదు చేసుకుంటే హాఫ్ అన్ అవర్లో కాల్ చేసుకొని లేదంటే కూడా కొట్టేస్తాం మేము తీసుకుంటున్నారు పుంజుకుంటారు అవతల పట్టేస్తారు ఇంకో ఇల్లు లేదు ఇది ఒక్కటే మేము కొన్నది ఇది ఒకటే ప్రాపర్టీ ఇది ఒక్కటే కష్టపడి కష్టపడి కొనుక్కున్నాం మేము అది రేకు అది కూడా మేము రేపు లేమ్ ఏం వేసుకున్నాం అది చెప్పడము నోటీస్ ఇల్లా అంటే ఏమి ఇవ్వలేదు మాకు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వచ్చారు స్టార్ట్ చేసేసారు మా పిల్లలు లేవలేదు పట్టుకొని కూర్చున్నారు అడ మా అత్తే వాళ్ళు వాళ్ళు వేస్తే మేము వెళ్ళాలి మేము ఎక్కడ ఉండాలి ప్రభుత్వానికి తెలియాలి మేము ఓట్లేయలేదా మేము ప్రభుత్వ జనాలం కాదా ఓట్లు వేస్తేనే గెలిచారు కదా మరి ఒక్కరు వచ్చి ఒక్కరు ఆదుకుంటాము అని కూడా కనీసం ఏంది సొల్యూషన్ ఏంది కూడా చెప్పట్లేదు దానికి ఒక ఆన్సర్ అన్న చెప్పాలి కదా ఇల్లు పోయిందమ్మా పరిస్థితి ఏంది అంటే రోడ్డు పైన ఉన్నాము ఇక రోడ్డు మీదనే ఉన్నాము ఇంకా మీకు ప్రాపర్టీస్ ఏం లేవు ఊర్లో ఇంత ఎకరం అంత భూమి ఉంటే అది అమ్ముకొని వచ్చి ఇక్కడ కనుక్కున్నాము ఇప్పుడు ఆడ ఉండడానికి కూడా ఏం లేదు ఈడ కూడా లేదు అసలు ఉండడానికి ప్లేస్ లేదు మేము ఆధారపడి ఉన్నది ఏదో నాలుగు షెడ్లు వేసుకొని రెండు రెంట్లు ఇచ్చుకొని రెంట్ల మీద బతుకుతున్నాము ఇప్పుడు ఆ షెడ్ లేదు రెంట్లు లేవు మేము ఎట్లా బతకాలి మేము ఎట్లా ఉండాలి అంటే మీరు కొన్ని కూడా ఐదు ఆరు సంవత్సరాలు వాళ్ళు ఎప్పుడు రాలేదు